నమస్తే, welcome to Article19. Dilsukh నగర్లో నిరుద్యోగులు రోడ్డెక్కారు. రోడ్డెక్కిన నిరుద్యోగుల మీద పోలీసులు లాఠీలు విరగొట్టారు. వాళ్ళ నోట్లకు కూడా పని చెప్పి అడ్డగోలుగా బూతులు మాట్లాడారు. ఒక పోలీస్ అధికారి రోడ్డు పైన ఉన్న నిరుద్యోగులను ఉద్దేశిస్తూ ఆయన విధి నిర్వహణలో భాగమైనప్పటికీ కూడా పరుష పదజాలాన్ని ఆయన మాట్లాడిండు. సమాజం సిగ్గుపడే భాషను ఒక బాధ్యతాయుతమైన పోలీస్ పదవిలో ఉండి ఆయన మాట్లాడిండు. నాకు తెలిసిన మరొక పోలీస్ అధికారి, చాలా చిన్న స్థాయి పోలీస్ అధికారి, ఇటీవలనే అతను కానిస్టేబుల్గా రిక్రూట్ అయ్యిండు. ఆ సమయంలో అక్కడ విధులు నిర్వహిస్తున్నాడు అతను. నిరుద్యోగులను పోలీసులు ఎలాగైతే అమానవీయంగా మానవత్వం లేకుండా ఆటోలలో కుక్కి, బస్సులలో కుక్కి అడ్డగోలుగా ఎత్తుకబోతుంటే, అతను నాకు కొంచెం దగ్గర మిత్రుడు, నిరుద్యోగులను పోలీసులు ఆ విధంగా ఎత్తుకుపోతుంటే ఆ విధంగా నిరంకుశంగా మానవత్వం లేకుండా ఆటోలలో కుక్కి, బస్సులలో గుక్కి, లాఠీలతో కొట్టి, లకారాలతో తిడుతూ పోలీసులు అంత దారుణంగా బిహేవ్ చేయటం ఏంటి అని ఒక పోలీసుగా అతను తన బాధను మన దగ్గర వ్యక్తం చేసిండు. నేను కూడా ఒకప్పుడు నిరుద్యోగినే కదా, నేను కూడా ఒకప్పుడు ఉద్యోగం కోసం ఎదురు చూసినా కదా, నేను కూడా ప్రభుత్వ నోటిఫికేషన్లు ఇవ్వడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కదా, అలాగే ఇతర పోలీస్ అధికారులు కూడా మాలాగే ఒకప్పటి నిరుద్యోగులే కదా, వారి కొంచెం కూడా మానవత్వం లేదా, విధి నిర్వహణ పేరుతోని అమానవీయంగా ప్రవర్తిస్తారా అనే ఒక భావాన్ని, అనే మాటను ఆయన నాతో చెప్పిండు. ఒక ఉద్యోగం చేస్తున్నారంటేనే వాళ్ళు కొంచెం మనం అర్థం చేసుకోవాలి. కోట్లకు పడగలెత్తిన వాళ్ళు ఉద్యోగాలు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారంటేనే దానిపై వారి జీవనాధారం కూడా, వారి కుటుంబ జీవనాధారం కూడా ఆధారపడిందని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ నిరసనలు తెలిపేది కూడా ఒకప్పటి మనలాంటి నిరుద్యోగులనే ఆలోచన మర్చిపోయి ఆయన లకారాలతోని. అయితే మిత్రులారా, ఒక పోలీస్ అధికారి నిరుద్యోగులను లకారాలతో సంబోధిస్తూ అడ్డగోలుగా మాట్లాడతాడు. మరొక పోలీస్ తనలో ఉన్న మానవత్వాన్ని గుర్తు చేస్తూ తక్కువ స్థాయిలో ఉన్న పోలీస్ అధికారి తాను కూడా మనిషినే, తాను కూడా నిరుద్యోగినే అని చెప్పి తనలో ఉన్న న్యూనత భావాన్ని ఆయన వ్యక్తం చేస్తాడు. తన బాధను, తన చింతను ఆయన వ్యక్తం చేస్తాడు. కానీ ఈ సమాజం దీనిపై స్పందించడం లేదు. ఎందుకు? సమాజానికి పక్షవాతం ఏమన్నా వచ్చిందా? మేధావులు స్పందించడం లేదు. ఎందుకు? మేధావులు ఏమన్నా జ్ఞాన విహీనులు అయిపోయారా? వాళ్ళ మెదళ్ళు మొద్దుబారిపోయినాయా? వాళ్ళ కండ్లకు ఈ రోజు ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు కనిపిస్తలేవా? గతంలో అశోక్ నగర్లో పోలీసులు నిరుద్యోగులను ఉరికి చురికిచ్చి కొట్టిరు. అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీని నిర్బంధించి అందులోంచి పిల్లలను బయటికి రాకుండా చేసిర్రు. నిన్నగాక మొన్న revanth reddy తన మిత్రుడు షాపింగ్ మాల్ ఓపెన్ చేద్దానికి ఆర్టీసీ క్రాస్ రోడ్ వైపు నుంచి ప్రయాణం చేస్తుంటే అంతకు ముందు రోజు ఒక టెర్రరిస్టులను పట్టుకోవడానికి కవాతు చేస్తారు పోలీసులు. కార్డన్ సెర్చ్లు, కవాతులు అని చెప్పని ఒక క్రూరమైన నేరస్తులను పట్టుకోవడానికి చేసే అటువంటి పద్ధతులన్నీ పాటించి కవాతు చేసిర్రు. అశోక్ నగర్ రోడ్ల మీద పోలీసులు కవాతు చేసిర్రు. దిల్సుఖ్ నగర్లో రోడ్లెక్కిన నిరుద్యోగులపై లాఠీలు విరిగినాయి. అయినా ఈరోజు ఈ మేధావులు ఎవ్వడికి కూడా ఆ నిరుద్యోగుల ఆర్తనాదాలు చెవులకు వినిపిస్తలేవు, కండ్లకు కనిపిస్తలేవు. ఏం పొరలు కమ్ముకుపోయినాయి ఈ మేధావులకు? ఈ మేధావులకు వాస్తవాలు చూడకుండా కళ్లకు revanth reddy అనే పొరను కప్పుకున్నారా ఏంది? ఇదే సంఘటన kcr ప్రభుత్వంలో జరిగి ఉంటే ఒక్కసారి ఊహించండి, ఈ మీడియా ఎంత స్థాయిలో దానికి ప్రచారం కల్పించేది. ఈ మేధావులు అందరూ రోడ్డు మీదకి వచ్చి గుడ్డలు చించుకునేవాళ్ళు, సమాజంలో ఉన్న kcr వ్యతిరేకులంతా కూడా దుమ్మెత్తిపోసే ప్రయత్నాలు చేసేవాళ్ళు. రోజులకు రోజులు వార్తా పేపర్లు, న్యూస్ ఛానళ్ళు దీనిపైన స్టోరీలు నడిపించేటివి. ఎందుకు న్యూస్ పేపర్లైనా న్యూస్ ఛానల్ అయినా ఆ వార్తను కవర్ చేయడం లేదు? ఆ వార్తకు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు? పేపర్లలో పెన్నులలో ఇంకులైపోయినాయా? ఛానళ్ళలో కెమెరాలలో స్పేస్లు ఏమన్నా లేవా వార్తను రికార్డ్ చేసి టెలికాస్ట్ చేసేదానికి? మిత్రులారా, congress ప్రభుత్వంలో వాస్తవాలను తొక్కివేసే సంఘటనలు చాలా ఆర్గనైజ్డ్గా జరుగుతున్నాయి. మీడియా, మేధావులు వీళ్ళందరూ అసలు వాస్తవాలను మన కంటికి కనిపించనీయకుండా వాళ్ళు చేస్తున్నవి, వాళ్ళు మాట్లాడుతున్నవి, వాళ్ళు చూడాలనుకుంటున్నవి మాత్రమే చూపించే ప్రయత్నం మనకు చేస్తున్నారు. కానీ మనకు సోషల్ మీడియా ఉన్నది. సోషల్ మీడియా వేదికగా ఒరిజినల్ న్యూస్ని మనం తెలుసుకుందాం. ఒరిజినల్గా ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల భావాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఈ ప్రభుత్వం, revanth reddy ప్రభుత్వం అణచివేస్తుంది అనేది చాలా స్పష్టంగా సోషల్ మీడియా ద్వారా బయటికి వస్తుంది. ఈ మీడియా చూపెట్టినా చూపెట్టకపోయినా, ఆంధ్రజ్యోతి లాంటి మీడియా ఒక వార్త రాయదు నిరుద్యోగుల గురించి, ఈనాడు లాంటి మీడియా ఒక వార్త రాయదు, ఎన్టీవీ ఒక వార్త వేయదు, TV9 ఒక వార్త వేయదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అది పూర్తిగా బానిస ఛానల్ అయిపోయింది. ఏ ఒక్క వార్తా ఛానల్ అయినా కానీ, ఏ ఒక్క వార్తా పేపర్ అయినా కానీ ఈ నిరుద్యోగుల సమస్యను, ఈరోజు నిరుద్యోగులు చేస్తున్న నిరసనను బయటి ప్రపంచానికి చూపెట్టడానికి జంకుతున్నాయి. ఇది నియంతృత్వమా అంటే అది నియంతృత్వం కూడా కాదు, అది బానిసత్వము. రాజకీయ బానిసత్వానికి ఈరోజు మీడియా లోనై ఉన్నది. వాస్తవాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఆ మీడియాను మనం బైపాస్ చేయాలి, మన సొంత మీడియాను మనం వెతుకోవాలి, వాస్తవాలు వెతికే ఛానళ్ళ దిక్కు మనం ప్రయాణం మొదలుపెట్టాలి. ఒక పోలీస్ అధికారి నిరుద్యోగులను బండబూతులు తిడితే మరొక చిన్న స్థాయి పోలీస్ అధికారి తన కడుపులో బాధ అవుతున్నది, నేనేం చేయాలి, ఏం చేయలేకపోతున్నా, నేను కూడా ఒకప్పటి నిరుద్యోగినే కదా అని ఆలోచన చేస్తున్నారు. కానీ ఈ మేధావులు నోరు విప్పడం లేదు, ఈ వార్తా ఛానల్ ఈ వార్తలను, వారి కడుపు బాధను బయటకు చూపెట్టడం లేదు. సో చాలా సోయితో ఆలోచించాలి, నిజాలను చెప్పే దగ్గరే మనం ఉండాలి, నిజాలను మాత్రమే చూడాలి.